రుచిగా బాగా ఉంటాయి, mineral water కన్నా బాగుంటాయి. ఊరంతా ఇదే తాగేది.
మోకాళ్ళ నొప్పులు రాకుండా అన్నిటికీ మంచిది అని ఇస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు బావి నీళ్ళు తాగుతారు. ఈ బావి నీళ్ళు వచ్చేసి ఏంటంటే ఒక స్పెషల్ ఏంటంటే ఊరి జనం అంతా ఫస్ట్ దీనికి ప్రిఫరెన్స్ ఇస్తారు బావి నీళ్ళు. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు రాకుండా అన్నిటికీ మంచిది అని ఇస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు బావి నీళ్ళు తాగుతారు ఈ ఎస్ఎన్పాడు మండలంలో.
నా పేరు మార్పూడి శేఖర్ బాబు. ఈ బాయ మా 1942లో కట్టింది. మా తాతగారు, మా నాన్నగారు ఈ వాటరే తాగుతాం మేము. mineral water తాగము. అందరూ వచ్చి ఈ వాటర్నే తీసుకుని వెళ్ళి పోసుకుంటారు, తాగుతారు.
ప్రసాద్ నూతలపాడు నీళ్ళు మొత్తం ఇవే బావి నీళ్ళు తాగేది. ఊరంతా mineral water ఊరు తాగేవాళ్ళు కాదు. అది రుచిగా బాగా ఉంటాయి, mineral water కన్నా బాగుంటాయి. ఊరంతా ఇదే తాగేది. ఇదిగో ఒక పక్కనే చెరువు, అది ఎండిపోవు నీళ్ళు పైకి వస్తాయి. మొత్తం ఏడే తాగేది నీళ్ళు కోన.